అనకాపల్లి జిల్లా Golugonda మండలంలో కృష్ణాదేవిపేట గ్రామంలో ఒకే ముహూర్తాన నూట ఎనిమిది జంటలకు వివాహం. ట్రస్ట్ ఆధ్వర్యంలో పదివేల మందికి పైగా విందు. వికాస తరంగిణి సంస్థ దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన నూట ఎనిమిది జంటల సామూహిక వివాహ మహోత్సవానికి ముఖ్య అతిథులుగా త్రిదండి చిన్నజీయర్ స్వామివారు మరియు స్పీకర్ అయ్యన్న పాత్రుడు హాజరయ్యారు. వివాహ బంధంతో ఒకటవుతున్న నూతన వధూవరులకు ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా చిన్నజీయర్ స్వామి మాట్లాడుతూ నూట ఎనిమిది జంటలకు వికాస తరంగిణి దాన ధర్మ ట్రస్ట్ ద్వారా మూడు గ్రాముల బంగారు తాలిబొట్టును అందజేయడం ప్రశంసనీయమని అన్నారు. వివాహ బంధం అనేది రెండు కుటుంబాల మధ్య ఒక పవిత్రమైన ఒప్పందం. సద్గుణాలతో కూడిన నూతన తరం ఎదగాలంటే మన సంస్కృతి విలువలను నేటి యువతకు బోధించాలని, సమాజానికి దోహదపడే మనస్తత్వం కలిగిన పిల్లలు పుట్టాలని ఆశీర్వదిస్తున్నామని అన్నారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ వికాస తరంగిణి సంస్థ చేస్తున్న సామాజిక కార్యక్రమాలు ప్రశంసనీయమైనవని, సామూహిక వివాహాలు పేదలపై ఆర్థిక భారం తగ్గించడంతో పాటు సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నాయని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, నూతన వధూవరుల కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రియం లోకే దేవజష్టానుదారాస్మిన్మేనస్కరాం ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆదిత్యవర్ణే తపసోధయాద ఫలాని తపసానందమాయాందరే మాంగళ్యపరానేమ్యే నమో నమః. మీ దగ్గర జాకెట్ మొక్క ఇచ్చారు, తీసుకోండి. ఇద్దరు కూడా చేతితో పట్టుకొని ఆ గౌరీదేవికి ముట్టించి పక్కకు పెట్టేసేయండి.
చక్కగా ఆ మంగళ మహాలక్ష్మిని ఆవాహన చేసుకున్నారు. ఆ అమ్మవారికి ఇప్పుడు మీరు
ఇక్కడ జరిగేటటువంటి ఈ కళ్యాణ సాముదాయిక మహోత్సవంలో అందరికీ ఒక్కొక్కళ్ళకి కూడా ఇదిగో ఇట్లాంటి మంగళ సూత్రాలు చక్కగా దీంతో పాటు ముత్యము పగడము కూడా దాంట్లో చేర్చి దీన్ని చక్కగా తయారు చేసి
పెద్దలు గౌరవనీయులు స్వామి గారు, వారి బృందం ఈవేళ కన్నుల పండగగా నేను నలభై నాకు అరవై ఎనిమిది సంవత్సరాలు ఎన్నో పెళ్లి చూశాను. ఇంత నిండుగా ఇంతమంది జంటలతో పెళ్లి చేయడం చాలా కన్నుల పండుగగా ఉంది. నేను రాత్రి స్వామి గారిని కలిసినప్పుడు వారు ఒక మాట అన్నారు. అది నేను ఎప్పుడూ అనుకోలేని మాట. మా రాజకీయ నాయకులు నాలుగు నోటట వచ్చి రాని మాట అది. ఏ మాట అన్నారంటే ఆశ్చర్యపోయాను నేను. పాత్రి గారు, అందరూ పెళ్లి చేసుకుంటారు, వైభవంగా చేసుకుంటారు, కోట్లు కోట్లు ఖర్చు పెట్టి లక్షలు ఖర్చు పెట్టి చేసుకుంటారు. కానీ ట్రైబుల్లో ఉన్న పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళకి ఆశలు ఉంటాయి కదా, వాళ్ళు మంచి పెళ్లి చేసుకోవాలి, బాగా చేసుకోవాలనుకుంటారు కదా. కానీ వాళ్ళు చేసుకోలేని స్తోమత లేదు, చేసుకునే స్తోమత లేదు. అటువంటి వారికి సమాజంలో మిగతా వారి మాదిరిగా మాకు బ్రహ్మాండంగా పెళ్లి జరిగాయి ఆయన ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టాను స్వామి గారు. అంటే నిజంగా కాళ్ళకి అందరూ కూడా నమస్కారం పెట్టవలసిన అవసరం. నేను ఒక మాట అంటాను, మీరందరూ కూడా అది ఎక్కువ మాట్లాడే టైం కూడా లేదు. మీ అందరికీ ఒక మాట అంటాను, పెళ్లి కొడుకు ఇక్కడ కూర్చున్న పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెడితే ఇటువంటి పెళ్లి జరుగుతుందండి? ఇటువంటి పెద్దల ఆశీర్వాదం దొరుకుతుందండి? ఇంతమంది కళ్ళుల పండుగ చూసే అవకాశం దొరుకుతుందండి? మరి మీరు అంతా అదృష్టవంతులు కదా. వారు కోరుకున్నది ఆఖరిని ఒక మాట అన్నారు, మీరు ఆనందంగా ఉండాలి, మీ కుటుంబం ఆనందంగా ఉండాలి, మీకు పుట్టబోయే పిల్లలు కూడా ఈ సమాజానికి పంచి పనికొచ్చేలా ఉండాలి, అది నాకు కోరిక అన్నారు. అంటే మీరు అందరూ కూడా ఆదర్శంగా ఉండండి. చూస్తున్నాం ఈ మధ్య పెళ్ళిళ్ళు, పెళ్లి తాళి కట్టిన తర్వాత కొంతమంది కనపడలేదు. అటువంటి పరిస్థితి రాకూడదు. మన హిందూ ధర్మం, సనాతన ధర్మం, పెళ్ళికి ఒక మంచి సాంప్రదాయం ఉంది. పెళ్ళి అంటే మన జీవితంలో ఒక అదృష్టమైన రోజు. అంటే మీరు అందరూ కూడా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండండి, మంచి పిల్లలు కనండి, వారి దేశానికి ఉపయోగపడేలాగా తీర్చిదిద్దమని చెప్పి కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమం చేసినటువంటి స్వామి గారికి, మరి ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్న పెద్దలు చాలా మంది నాకు చెప్పారు స్వామి గారు, వారందరికీ కూడా నా తరపున పాదాభివందనం చేస్తూ ఆ దేవుడు మీ అందరికీ కూడా ఆశీస్సులు.
జై శ్రీమన్నారాయణ. మేము రాజవొమ్మంగి మండలం అల్లూరి జిల్లా నుంచి వచ్చాం. నా పేరు వెంకటరమణ, నా పేరు సింహాద్రి. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే మేము అనుకోలేదు ఇంత గ్రాండ్గా అవుద్దని. బట్ మేము మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మేము అసలు అవుద్దా అవదా అని అన్సాటిస్ఫైడ్గా ఉండేవాళ్ళం. కానీ ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఇంత గ్రాండ్గా జరిగింది. మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము చిన్నజీయర్ స్వామి గారిని మేము ఫాలో అవుతూనే ఉంటాం మామూలుగా మీడియాలో కానీ, మామూలుగా ఆయన చేతుల మీదుగా జరగడం కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలా జరిగినందుకు ఇంతమంది పెద్దలు ఒకేసారి ఇంతమందిని చూసేసరికి ఇంట్లో చేసుకున్న అంత హ్యాపీగా ఉండదేమో అనిపించింది. బట్ ఇక్కడ చేసుకోవడమే మంచిది అనిపించింది. ఇప్పుడు చేసుకున్న తర్వాత I'm so happy. జై శ్రీమన్నారాయణ.